కనాను దేశములోనికి తన ప్రజలు నడిపించడానికి దేవునికి ఉన్న ప్రణాళికలు చాలా గొప్పవి. పగలు మేఘస్తంభంగా దేవుడు ఉన్నాడట. అలా ఉండకపోతే అక్కడున్న భయంకరమైన ఎండకు బహుశా చాలామంది గతించిపోయి ఉండేవారు. రాత్రులు అగ్ని ప్రకాశముగా, అగ్ని స్తంభముగా దేవుడు వారికి త్రోవ చూపాడు. ఈ ప్రస్తావన బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల ఉదహరించబడింది. నిర్గమకాండము పదమూడు ఇరవై ఒకటి మనం చదివితే, అగ్నిస్తంభములోను మేఘస్తంభములోను దేవుడు ఉండి వారికి ముందుగా నడిచిననే మాట అక్కడ మనం చూస్తాం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా మరలా ఇదే మాట అక్కడ మనకు కనబడతా ఉంది. దేవుడు చేసిన మేలును అనేక తరాల పాటు అనేక మంది జ్ఞాపకం చేసుకున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ ఈరోజు నీవు ఒక ఆలోచన కోసం కనిపెడుతున్నావా? సరైన మార్గంలో వెళ్ళాలనే నిర్ణయం నీకుందా? బహుశా ఇప్పటిదాకా నీ జీవితంలో చాలా తప్పు నిర్ణయాలు తీసుకుని ఎన్నో విషయాల్లో నష్టపోయావా? నీ వ్యాపార విషయంలో బహుశా నువ్వు నష్టాలు చూస్తున్నావా? కుటుంబ జీవితంలో ఒక డిజాస్టర్ నువ్వు కలిగి ఉన్నావా? అనేక పరిస్థితుల్లో ఎంతమంది చెబుతున్నా, దేవుని సేవకులు హెచ్చరిస్తున్నా కాదని నీ సొంత నిర్ణయాలు తీసుకుని ఇప్పటిదాకా ఇబ్బందులు పాలయ్యావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని ఆయనకు సమర్పించగలిగితే దేవుడు నీకు త్రోవ చూపగలిగిన వాడు. యెషయా గ్రంథంలో చక్కని మాట ఉంటుంది, మనం కుడికైనా ఎడమకైనా తొలుగుతుంటే ఇదే త్రోవ, దీనిలో నడువమనే శబ్దం మనకు వినబడుతుందని. That is the prompting of the Spirit of God. మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గైడ్ చేస్తూ ఉంటారు. నీవు దేవుని మాటకు లోబడగలిగితే, ఆయన స్వరానికి లోబడగలిగితే, నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు అనుక్షణము కూడా నిన్ను నడిపిస్తారు. ఎక్కడి వరకు అంటే ఆయన నామ మహిమార్థమై ఆయన యొక్క చిత్తము నెరవేర్చున్నట్లుగా దేవుడు నీకు త్రోవ చూపువాడు, త్రోవ చూపువాడు. యేసు ప్రభువారు ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత జరిగిన సంఘటనలో ఒక సంఘటన, ఎమ్మాయి మార్గానికి లేదా ఆ గ్రామానికి ఇద్దరు శిష్యులు వెళ్ళిపోతున్నారు. వారు దుఃఖముఖులై ఉన్నారు, విచారంతో ఉన్నారు, సందేహాలు ఉన్నాయి, వారి జీవితాలు ఎన్నో ప్రశ్నలు కూడా ఉన్నాయి. అయితే లూకా సువార్తను మనం జాగ్రత్తగా చదివితే యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా నడిచి సరైన త్రోవలోనికి వారిని తీసుకొచ్చాడు. ఎమ్మాయి నుండి మరలా యేసు ప్రభు వారిని యెరూషలేము వైపుగా తీసుకొచ్చి సంఘముతో తన బిడ్డలతో కలిసి ఉండునట్లుగా దేవుడు వారికి సహాయపడ్డారు. ఒకవేళ ఈరోజు నీవు తప్పు మార్గంలోకి వెళ్ళిపోతున్నావా? అసత్య మార్గంలో ప్రయాణం చేస్తున్నావా? తప్పుడు సిద్ధాంతాల్లోకి వెళ్ళిపోయావా? దేవుని వాక్యాన్ని మరిచి, లేఖన సత్యాలను విడిచి ఎవరో లోక సంబంధ బోధలు చేస్తున్నారని చెప్పి ఆ బోధల వైపు నువ్వు ఆకర్షించబడి దేవుణ్ణి మరచి ఇష్టానుసారం జీవిస్తున్నావా? ఈరోజు నిన్ను నడిపించడానికి దేవుడు సామర్థ్యం కలిగిన వాడు. అరణ్యములో త్రోవ చూపిన దేవుడు, పగలు మేఘస్తంభంగా రాత్రి అగ్నిస్తంభంగా వారికి తోడై ఉండి నడిపించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా తన మహిమార్థమై నడిపించాలని ఇష్టపడుతున్నారు. ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుని ప్రభువును స్తుతిద్దాం. మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలు, గొప్ప కార్యాలు జరుగును గాక.